Hi all, welcome to Sri Vlogs. ఈరోజు కరివేపాకు పొడి ఎలా తయారు చేసుకోవాలి చెప్తాను. ఈ కరివేపాకు పొడి వలన మనకి అనేక ఆరోగ్య ప్రయోజనాలు అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా మనం భోజనం చేస్తున్నప్పుడు మొదటి ముద్దలోని కొద్దిగా కరివేపాకు పొడి వేసుకొని తిన్నట్లయితే మనం చాలా హెల్తీగా ఉండొచ్చు. ఖచ్చితంగా పిల్లలకి కూడా ఇది అలవాటు చేయడం చాలా మంచిది. మనం భోజనం చేస్తున్నప్పుడు కరివేపాకు కర్రీస్లో ఉన్నాయి అంటే పక్కన పెట్టేస్తూ ఉంటాము, అది అస్సలు కరెక్ట్ కాదు. ఇప్పుడు కరివేపాకు పొడి ఎలా తయారు చేసుకోవాలి చూద్దాము. ముందుగా కరివేపాకు రెమ్మల నుంచి ఆకుల్ని సపరేట్ చేసేసుకుంటాము. వాటిని నీట్గా వాటర్తో వాష్ చేసేసుకొని ఈ కన్నాలు ఉన్ని గిన్నెలో వేసాము అంటే నీరంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఈ వీడియోలో చేసినట్టుగా ఎక్కువ వాటర్లోని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అలా క్లీన్ చేసేసుకొని ఆ వాటర్ అంతా సపరేట్ అయిన తర్వాత ఒక పళ్ళెంలోని కాటన్ క్లాత్ వేసుకుంటాము. వేసుకొని ఆ క్లీన్ చేసిన ఆకుల్ని అలా పరిచేస్తాము. ఇలాగా ఈ ఆకుల్ని నీడలోని ఆరబెట్టాల్సి ఉంటుంది, ఎండ తగలకుండా ఇంట్లోనే ఒక దగ్గర అలా పెట్టేయాల్సి ఉంటుంది. ఇలాగ నీడలోనే ఆరబెట్టిన తర్వాత ఇది సెకండ్ డే తీసిన ఫోటో, ఇది థర్డ్ డే తీసిన ఫోటో. ఇలాగా ఫైవ్ డేస్ ఎండబెట్టిన తర్వాత లాస్ట్కి ఇలా వచ్చింది. ఇప్పుడు నేను ఫిఫ్త్ డే పొడి చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా కళాయిలోని కొద్దిగా ఆయిల్ పోస్తాము. పోసి ఇందులోని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, నెక్స్ట్ ధనియాలు, జీలకర్ర, నువ్వులు, ఇలా మన టేస్ట్కి కావలసిన పలుకులు కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని కొద్దిగా వేయించిన తర్వాత ఇందులోని కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా, మనం కొద్దిగా కారం ఎక్కువగా తింటాము అంటే ఎక్కువ వేసుకోవచ్చు, మనకి ఎలా ఫ్లెక్సిబుల్గా ఉంటే అలా ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటాము. ఇవన్నీ కొద్దిగా వేయించిన తర్వాత అన్నీ ఒకసారి వేసేసుకోకూడదు. కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేగిన తర్వాత ధనియాలు వేస్తాము. అవి కూడా వేగిన తర్వాత నువ్వులు, జీలకర్ర వేస్తాము. లాస్ట్లో ఎండుమిర్చి వేసి ఇవి బాగా వేగిన తర్వాత దీన్ని మిక్సీ చేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటాము. ఇది మిక్సీ చేసేసుకుంటాము. ఈ పౌడర్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే కళాయిలోని కొంచెం కళాయి వేడిగా ఉన్నప్పుడే మనం ఈ ఎండిన నీడలో ఎండిన కరివేపాకు అందులో వేస్తాము. డ్రై ఫ్రై, దాంట్లో ఆయిల్ అది వేయ అవసరం లేదు. డ్రై ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా మనం చేత్తో అలాగ అన్నాము అంటే పౌడర్ అయ్యే అవుతుంది అనిపించే వరకు కొద్దిగా అలా డ్రై ఫ్రై చేసి దానిని కూడా మిక్సీ జార్లోని ఈ పౌడర్తో పాటు వేసేసుకొని అది కూడా నీట్గా పౌడర్ చేసేసుకుంటాము.
ఇప్పుడు పౌడర్ రెడీ అయిపోయింది. యాక్చువల్గా ఇందులోని కావాలి అంటే వెల్లుల్లిపాయలు మనం పౌడర్ తిప్పుకుంటున్నప్పుడే వేసేసుకోవచ్చు, సాల్ట్ కూడా అప్పుడే వేసేసుకోవచ్చు. కానీ నేను సాల్ట్ ముందుగా వేయడం మర్చిపోయాను. వెల్లుల్లిపాయలు నేను ఎప్పుడు ఎలా వేస్తాను అంటే పౌడర్ అంతా చేసేసిన తర్వాత కొద్దిగా మరీ ముద్దలా కాకుండా కొద్దిగా అటు ఇటు చెదగొట్టేసి వేస్తూ ఉంటాను. ఈ వెల్లుల్లిపాయను కొద్దిగా అటు ఇటు చెదగొట్టేసి అలా వేసాము అంటే మనకి ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది తగులుతుంది తింటున్నప్పుడు. నేను సాల్ట్ అనేది ముందు వేయడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను, లేకపోతే మనం మిక్సీ జార్లోనే మనం సాల్ట్ కూడా వేసేసుకోవాల్సి ఉంటుంది. నేను చెప్పాను కదండి, ఫస్ట్ మనం తీసుకుంటున్న ఫుడ్లోని ఫస్ట్ ఒకటి రెండు ముద్దలు ఈ కరివేపాకు పౌడర్తో కలుపుకొని తిన్నాము అంటే మనకి జీర్ణక్రియ సక్రమంగా జరగడానికి ఉపయోగపడుతుంది అని ఆల్రెడీ చెప్పాను కదా. ఖచ్చితంగా చిన్నపిల్లలకి కూడా ఇది అలవాటు చేయడం చాలా మంచిది. Thank you for watching Sri Vlogs. Please subscribe.